అని తానును భీమసేనుండును గ్రమ్మరి రిపుబలంబుపై అమిత శరంబులేసే. భీమసేనుండు ఒక్క వృక్షంబు వెరికికొని దండహస్తుండైన దండధరుండునుంబోలే అర్జునునకు సహాయుండై నిలిచే. అంత అయ్యిద్దర మహాసంరంభంబు చూచి విస్మితుండై కృష్ణుండు బలదేవునగిట్లని ఏ తాలాభమగు విల్లు దాల్చి విరోధులని గుచుచు ఉన్నవాడు ఇంద్రతనయుడు. ఆతని కెలన మహావృక్షహస్తుడైయున్న వీరుండు వృకోదరుండు. యంత్రంబునరుడేసినప్పుడు పోయిన అగ్గౌరవర్ణుండు యమతనూజుడు. ఆతని తోడన అరిగిన ఇరువురు కవలవారు అర్కప్రకాశ తేజులు అనిన లక్కయింట అగ్నిదాహంబున ఎట్లు బ్రతికిరొక్కో ఇమ్మహాత్ములు. ఎట్టి పుణ్యదినము ఏ ఊరజూచితి మనుచు సంతసిల్లే హలధరుండు. కురుపతి సూడగ కర్ణుడు నరుదాకెను శల్యుడనిలనందను దాకెన్ సరభసమున విస్మయమందిరి ధరణీదేవ మనుజదేవ ప్రవరు. కర్ణుండున్ విజయుండు నుండొరుల చొల్కందాకి చాపంబులాకర్ణంతంబులుగా వడిందిగిచి ఉగ్రక్రోధులయ్యేసిరి ఆపూర్ణం వయ్య తదీయ బాణతతి అంబోభృత్పథంబెల్ల ఆస్తీర్ణం వయ్య ధరిత్రియల్ల అవిశన్ దిక్చక్రమెల్లన్ వడిన్. వీరుడగు నరుని ఏయున పారశరావలుల నడుమ వారింపంగా నేరక ఏటుడిగి మహాశూరుడు రాధేయుడు ఇంద్రజునకిట్లనియన్. నాయదుర చక్కనై అనిసేయగ భార్గవునకును శచీవరునకు కౌంతేయుడగు విజయునకుగాక ఆయత భుజశక్తి ఒరుల కలవియే ధరణిన్.
నీవప్రాకృత బలుడవు, నీ విక్రమమునకు విల్లు నేర్పునకు మహీదేవ కులోత్తమ మెచ్చితి. నావుడు పార్థుండు కర్ణునకు ఇట్లనియను. ఏను నీ చెప్పిన వారి లోపల నెవ్వడగాను కానీన సర్వశస్త్రాస్త్ర విద్యల గడు ప్రసిద్ధుండ భూనుత బ్రహ్మతేజోధికుడ నిన్ను పోరిలో నోర్వగానున్న వీరుండ ఒండు దక్కి లోగక చక్క నిలుము అనిన విని కర్ణుండు బ్రాహ్మణ తేజంబు అజేయంబని విజయుతోడి యుద్ధం వల్లక క్రమ్మరియే. మరి శల్య భీమసేనులు పెనంగి మల్ల యుద్ధంబు చేయునడా. భీముండు భీమ బలంబునన్ బట్టికొని శల్యుంద్రెళ్ళ వైచిన శల్యుడట్లు నేల ద్రెళ్ళి చెచ్చెరలేచి ఒడలు దుడిచి కొనుచు ఒయ్యదనియే. వాని చూచి నగుచు మానుగా విప్రులు భూరి సత్తు భీము పొగడిరంత. పరశురాముడొండే హరుడొండే నరుడొండెగాక ఒరులు గలరే కర్ణునోర్వ. బలిమి భీముడొండె బలదేవుడొండెగాక ఒరులు నరులు శల్యునోర్వగలరే. వీరెవ్వరో ఎందుండుదురో ఎరుంగవలయునని దుర్యోధనాదులైన రాజపుత్రులెల్ల విస్మితులై ఉన్న వారలంచూచి కృష్ణుండిట్లనియే. పరులకు దుష్కరంబైన భాసుర కార్యము చేసి తత్స్వయంవరమున పత్నిగా బడసె వారి రుహాయత నేత్ర కృష్ణ ఈ ధరణిసురాన్వయోత్తముడు ధర్మ విధిన్ చెపుడయ్య ఇంక ఎవ్వరికి నిదన్నే వీని ననవద్య పరాక్రము ఆక్రమింపగన్. వలవదుడుగుండని వారించిన అట్లు కృష్ణుచేత నివారితులయ్యి రాజపుత్రులు తమ తమ దేశంబులకు జనిరి. అంత భీమార్జునుడును బ్రాహ్మణ పరివృతులయ్యి ద్రుపద రాజపుత్రుని దోడ్కొని వచ్చునంత ఉత్సవ సందర్శనోత్సుకులైపోయి కడు పెద్ద పెద్ద ప్రొద్దయ్యే కొడుకులేల మసలిరో. కౌరవుల్ విసువక వైరంబుగావించు పాపస్వభావులు ఎరిగి క్రందున చంపిరో. అందులకేవురు లీలతో ఒక్కట నేల అరిగిరి. అవ్యయుండైన వేదవ్యాసు వచనంబు నిక్కంబుగా కుండునొక్కో. వేల్పులార భూసురేశులార మీ శరణంబకాని ఒండుగతియుగాన నాకు శరణమగుడు సుతుల కరుణతో రక్షింపుడనుచు కుంతి వగచి వనరుచుండే.